పుష్ప the rise దక్షిణాది రాష్ట్రాలతో పాటు ఉత్తరాదిలోనూ కలెక్షన్స్ ని కొల్లగొట్టిన విషయం తెలిసిందే. పాన్ ఇండియా స్టార్ గా Alluarjun కెరీర్ ని మలుపు తిప్పిన చిత్రం పుష్ప. ఈ చిత్రంలో పుష్పరాజ్ గా సరికొత్త మేకోవర్, నెల్లూరు యాసలో పర్ఫెక్ట్ డిక్షన్ తో ఆర్టిస్ట్ గా ప్రశంసలు అందుకున్నాడు Alluarjun. చిత్రం కాన్సెప్ట్ ని కొత్తగా, హీరో క్యారెక్టరైజేషన్ ని నవ్యతగా తీర్చిదిద్దిన దర్శకుడు Sukumar కూడా ప్రశంసలు అందుకున్నాడు. పుష్ప అనూహ్యమైన ఘన విజయాన్ని సాధించిన నేపథ్యంలో ఆ క్రెడిట్ ఈ ఇద్దరిలో ఎవరికి దక్కుతుందనే ఆసక్తిదాయకమైన చర్చ మొదలైంది. టాలీవుడ్లోనే కాదు, కోలీవుడ్లోనూ బ్లాక్ బస్టర్ అయింది పుష్ప. చాలా కాలంగా Alluarjun ని మల్లు అర్జున్ అంటూ అక్కున చేర్చుకున్న మాలీవుడ్లోనూ సూపర్ డూపర్ హిట్ అయింది. శాండల్వుడ్లోనూ కలెక్షన్ల మోత మోగించింది. బాలీవుడ్లో బయర్స్ కి బంగారు పంట పండించింది పుష్ప. ఇంతకీ ఈ క్రెడిట్ అంతా ఎవరికి దక్కాలి అనే చర్చలో మా హీరో Alluarjun కి దక్కాలి అంటూ ముక్త కంఠంతో చెప్తున్నారు బన్నీ ఫ్యాన్స్. పుష్ప సక్సెస్ మీట్లో తన తండ్రి అల్లు అరవింద్ తనకి జన్మనిస్తే డైరెక్టర్ Sukumar పునర్జన్మనిచ్చాడని మెచ్చుకున్నాడు బన్నీ. Sukumar లేకుంటే తాను లేనని స్పష్టం చేశాడు. పుష్ప సక్సెస్ క్రెడిట్ మొత్తం సుకుమార్దేనని విస్పష్టంగా చెప్పాడు. అందుకేనేమో పుష్ప 2ని మరింత హైలైట్ గా తీర్చిదిద్దే పనిలో పడ్డాడు Sukumar.